దాసిమల్లు
ఆ బిడ్డకు స్నానం పోసిండ్రు. గడియ లోపల తల్లికి స్నానం పోసి తల్లి తెలివికి రాగానే తల్లి చేతులు పెట్టంగానే అమ్మవారు బిడ్డను ఎత్తుకొని సంబరపడుతుంది. రాజు సంబరపడుతుంది బిడ్డ పుట్టిందని తెలవంగానే. ఆగో ఒక్క రోజు అవుతుంది, రెండు రోజులు అవుతాని అల్లారు ముద్దుగా చదువుకుంటున్నారు. ఆగో అందంగా బిడ్డను చదువుకొని ఆగో ఆనాడు ఈనాడు వారం వారం వంతులు వడగొట్టంగా పదున్ను పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చింది.
ఆ
ఓ తల్లులారా, ఇరవై ఒక్క దినము నాడు నా బిడ్డ పేరు ఘనంగా పేరు పెట్టిస్తున్నాని వేదమూర్తులు వేద పండితులు ఏడుగురు బ్రాహ్మణులు వినిపించి బ్రాహ్మణులు వచ్చిండ్రు. పాలనేతుల్ల పంచాంగాలు కడిగిండ్రు. ఊళ్ళో ఉన్న ప్రజలందరూ ఏర వచ్చిండ్రు. రాజుకు బిడ్డ పుట్టింది, వాళ్ళ పేరు పెడుతున్నారు, సాటింపు వేసిండ్రు. అందరం పోదామని ఊళ్ళో ఉన్న మంది అందరూ రాగానే ఏడుగురు బ్రాహ్మణులు వచ్చిండ్రు. పాలనేతుల్లా పంచాంగాలు కడిగి చిడికరేల కమ్మలు సిక్కోలు చదివిండ్రు, పెద్ద నేల కమ్మలు పేరెళ్ళవి. అంత సందంగా పుట్టింది బిడ్డ పేరు, లోకానికి పేరు తెచ్చే ఉన్నది.
ఆ
లోక కళ్యాణం కొరకే ఈ బిడ్డ పుట్టింది. ఈ బిడ్డ పేరు ఆగో శివజ్యోతి అని పేరు పెట్టిండ్రు.
ఆ
బిడ్డ పేరు శివజ్యోతి అని పేరు పెట్టంగానే రాజు సంబరపడ్డాడు, అమ్మవారు సంబరపడ్డది. సభకులందరూ మెచ్చిండ్రు, సప్పట్లు కొట్టిండ్రు. శివజ్యోతి శివజ్యోతి అని పిలుచుకుంటా బంగారు ఉయ్యాల కట్టి ఉయ్యాల లోపల బిడ్డను వండుకోబెట్టి, బిడ్డ శివజ్యోతి జో అచ్యుతానంద జో జోముకుందా, జో అచ్యుతానంద జో జోముకుందా,
జో జో ముకుందా
రాజపరమానంద రామ గోవింద జో జో. ఇక నిద్రవో నా బిడ్డ నిద్రవో అమ్మా, నిద్రవో నా బిడ్డ నిద్రవో అమ్మా.
నిద్రపోవమ్మా, నిద్రపోవమ్మా,
ఇక నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నీకు వెయ్యళ్ళు,
నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్ళు, నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్ళు.
నిండా నూరేళ్ళు,
ఇక కాని ఆయన ముద్దు కంటెల్ల ముద్దు,
కంటెల్ల ముద్దు
కన్నవారు సంకల్ల నా బిడ్డ ముద్దు జో జో. ఇక వెన్నెల గాయన్న మంది నడవంగా,
మంది నడవంగా,
మందిల నా బిడ్డ ముందు నడవంగా,
ముందు నడవంగా,
ఇక మందిల నా బిడ్డ ముందు నడవంగా.
ముందు నడవంగా,
ఇక నాలుగు వేదాలు కొలసలు వరించి బ్రహ్మాండమే నీకు తొట్టె గావించి, ఇక పట్టు బట్టలు ఇప్పి పొత్తుళ్ళు వరిసి, ఇక పట్టుకో నా బిడ్డ పరుపుల్ల నీరా జో జో.
తొట్టె కావించి పట్టు బట్టలు విప్పి భక్తులు వచ్చి పరుపుల్ల మీద జో.
బిడ్డ
ముకుంద
బిడ్డ ఊడు ఎట్టుకు ఉయ్యాలగట్టి, ఊడు ఎట్టుకు ఉయ్యాలగట్టి
ఊరు ఎట్టుకు ఉయ్యాల కట్టి, ఊరు ఎట్టుకు ఉయ్యాల కట్టి,
ఊగుమని మీ అమ్మ ఊరు తిరగత్తు జో జో
జో అచ్యుతానంద జో జో ముకుంద, అచ్యుతానంద జో జో ముకుంద, రాజపరమానంద రామ గోవింద జో జో.
అని లాలించి లాలి పాటవాడి బిడ్డనెత్తుకొని రాజు సంబరపడి సంతోషపడి ప్రజల చూడంగా రాజుకు ఆలోచన వచ్చింది.
ఆ ఆ
నా తాతలు దానం చేసిండ్రు, మా తండ్రులు దానం చేసిండ్రు, వాళ్ళ తర్వాత నేను దానం చేసిన ఎవరు చేసిన దానం వాళ్ళకే అంటారు.
ఆ
ఎవరు చేసిన దానం వాళ్ళకే, ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి.
ఆ
నేనెట్ల దానం చేస్తున్నానో నా భార్య సుభద్రదేవి కాడికెళ్ళి గట్ల దానం వేయాలి అని బిడ్డలు చూడంగా ఊళ్ళో ఉన్న ప్రజలందరితోటి ఒక్క మాట చెప్పిండు.
ఆ ఆ
అయ్యలారా ఆగుండ్రి ఐదు గడియలన్నాడు. నా బిడ్డ పేరు నా బిడ్డ పేరు పెట్టిన సందర్భంగా ఈ కాడికెళ్ళి నేనెట్ల దానం చేస్తానో ఈ కాడికెళ్ళి నా భార్య గట్ల దానం వేయాలి. దానము చెడని పదార్థము, ధర్మముని చెడని పదార్థము, దాన ధర్మమే ఎల్ల లోకాలకు వెలుగు. దానము ఏక సంపాదించేది ఏము లేదు మన్ను, ధర్మము ఏక సంపాదించేది ఏము లేదు దుమ్ము. నేనెట్లా దానం చేసిందో ఈ కాడికెళ్ళి నా భార్య సుభద్రదేవిగా ప్రకారంగా దానం ఏన్నాని ఆగో దాన కంకణము తీసుకువచ్చి భార్య దండరెక్క కట్టిండు సుమంతరాజు. ఓ బాబ సుభద్రదేవి, ఈ కాడికెళ్ళి అన్న మాట తప్పద్దు, అబద్ధమాడద్దు, కలలోన కల తప్పద్దు, మదిలోన మాట తప్పద్దు. ఎవరన్నా అయ్యలు ఆచార్య మంత్రులు తొవ్వంటల్లో దారంటోల్లో మన ఇంటికి వచ్చి రాజ్యం అడిగితే రాజ్యం ఇయ్యాలే, దేశం అడిగితే దేశం ఇయ్యాలే. లేదన్న మాట కాదన్న మాట రాదన్న మాట మన నోటికి రావద్దు అని ఆ బిడ్డ పేరు శివజ్యోతని పేరు పెట్టి దాన కంకణం తీసి భార్య దండరెక్క కట్టి ప్రాణం మీద వద్దమాడద్దని భార్యకు ఒట్టు సత్యాలు పెట్టుకొని ఇంటికాడ నువ్వు అబద్ధమాడద్దు, కచ్చిన కాడ నేను అబద్ధమాడా, నా భర్త ఏమన్నా చూడవస్తాడని ఇంటికాడ నువ్వు అబద్ధమాడేదుంటే కచ్చిరికాడ నేనుండగా రాజ్యవేలంగా ఐదు బుక్కల రక్తం కక్కుకొని నా ప్రాణం పోవాలి అని ఒట్టు సత్యాలు పెట్టి కచ్చిరికాడ దానం చేస్తున్నడే సుమంతారాజు. కచ్చిరికాడ సుమంతరాజు దానం చేస్తాడు. ఇంటికాడ అమ్మవారు సుభద్రదేవి ఏడుగురు దాసోళ్ళ చేతి లోపల బిడ్డను పెట్టి ఊకుండ పోదాయి, ఉగ్గోయ పోదాయి, పాలియ పోదాయి, పండ పెట్ట పోదాయి. అమ్మవారు శివజ్యోతిని అల్లారు ముద్దు గారి చేతుల మంతోలే సాది పెద్ద అయ్యా వట్ట రామ రామ బిడ్డను సాది పెద్ద అయ్యా రామ రామ. అయ్యో పెంచి పెద్ద అయ్యా వట్ట రామ రామ. ఈగ పచ్చిపాలు అయ్యా వట్ట రామ రామ. బిడ్డను పావురంగా దాదావట్ట రామ రామ. అయ్యో ఉడుకుపాలు అయ్యా వట్ట రామ రామ. అగో ముగ్గురంగా దాదావట్ట రామ రామ. ఒక్క ఏడు, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ల బిడ్డ పెరుగుతుంది అమ్మవారు శివజ్యోతి. ఐదేళ్ల బిడ్డకు అక్షర స్వీకారం పెట్టించును ధర్మాయి స్కూల్ బడి లోపల శివజ్యోతిని సాగనంపంగానే మనిషి నిలబడుతూ ఆగుతుంది, జరిగే కాలవేదన అది. ఐదేళ్ల బిడ్డ శివజ్యోతి ధర్మాయి స్కూల్ వల్ల ఆ బిడ్డ ఎప్పుడు చదువుకుంటున్నదో దినదిన ప్రవర్తమానము ఆగో ఎంతంగా పెంచంగా శివజ్యోతి ఏడేళ్ల బాల పెరిగింది. ఓ తల్లులారా, చేతులు సంగడి కోలలు, ఏళ్ళు పెసరగాలు, కోళ్ళు బంగారు రేకులు, ముడివన్లు సక్కదనము, ముత్యముల పోలు, దవడ పండ్లు సక్కదనము, దానిమ్మల గోలు. ఆగో ఏడేళ్ల బిడ్డ బడికాడ దానం చేస్తుంది, చదువుకుపోతుంది. ఆ బిడ్డ సకల శాస్త్రాలు నేర్స్తున్నది శివజ్యోతి. ఇంటికాడ సుభద్రదేవి అనేకమైన దానం చేస్తున్నది, హచ్చల కాడ రాజు దానం చేస్తున్నాడు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని. ఆ రాజ్యం లోపల అన్నానికి ఏమి కొదవలేదు, బట్టకేమి బాధ లేదు. దానం ఎద్దామంటే దరిద్రుడే కరువైపోయా రాజ్యం లోపల. ఇక వీళ్ళ కథ ఇక్కడ ఉండని, వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని. ఇక్కడికి దగ్గర రామా, ఇక్కడికి దగ్గర రామా, ఇక్కడికి దగ్గర ఉన్నదా అతల ఇతలరా రసతల లోపల ఎండికొండ లోపలరా దేవుడే దంగమయ్యా, హిమాలయ కొండలరా, ఇనుపుతోడ పూజలరా, ఇక దేవుడే అయ్యావంటే సట్టేడు సముద్రాలరా, ఇక సముద్రపు లోపలరా తానమే వేసినాడు. ఇక ఎండియ కొండల్లరా, ఇక పడియ కొండల్లరా, దేవుడు దంగమయ్యా పూజలు కట్టావంటే దేవుని సంగతిరా అక్కడ ఉండంగరా, ఇక పంచన్న గిల్లరా, ఆ బాల పార్వతమ్మ రాయండి పూజలరా, ఇక రంభా పార్వతి ఇక బుగ్గండి పూజలరా, ఆ బుగ్గ పార్వతి ఏమని మాటలు మాటలంటున్నది పార్వతి. హిమాలయ కొండల లోకాల శంకరుడు మట్టితోటి లింగాన్ని వేసిండు, మనసార పూజలు కడతండు. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, పన్నెండేళ్ల మధ్య అవుతుంది భగవంతుడు.
సట్టేడు సముద్రం లోపల స్నానం చేసిండు. సైకతలింగం అంటే మట్టి తోడు లింగాన్ని వేసి ఆ భగవంతుడు హిమాలయ కొండలలో పన్నెండేళ్ల మధ్యమే పూజలు కడుతున్నాడు.
హా
దేవుని సంగతి హిమాలయ కొండల్లో ఉన్నది, పంచన్నగిరిలల్లో ఉన్నది పార్వతి. ఆగో నందికి మేతేస్తుంది, నాగన్నకు పాలు పోస్తుంది. నవ అంటే తొమ్మిది కోట్ల లింగాలకు పూజ చేస్తుంది పార్వతి. పొద్దుకేడు పూజలు ఏంగ మాపుకేడు పూజలు చేస్తున్నది పార్వతి. అవ్వలాల అక్కలాల పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి నంది నాట్యం చేస్తున్నది. డోలి ముంగి కొట్టంగా ఏడాదికి ఒక్కసారి వస్తుంది మన తెలుగు వాళ్లకు గొప్పైన పండుగ ఉగాది పండుగ. ఉగాది పండుగ దగ్గరికి వచ్చిందంటే ఆగో ఉగాది పండుగ తెలుగు వాళ్ళ సాంప్రదాయమైన పండుగ, తెలుగు వాళ్లకు గొప్పైన పండుగ. ఉగాది పండుగ రోజు మొట్టమొదలు తొలత తొలత రైతు సాగువాటైతాడు. ఆగో తెలివి కళ్ళ రైతు కాపుదాన బొల్లు పొద్దున లేస్తారు. ఉగాది రోజు నాగడి కొడారేసుకొని ఎడ్లను పట్టుకొని నాగడి కొడారేసుకొని ఆగో స్నానం చేసి ఆగో సేన్లకు పోయి అటువంటి అటైస్తాళ్ళు ఇటైస్తాళ్ళు మొట్టమొదలు తొలత తొలత సాగుబడి చేస్తాడు రైతు. రైతు రక్షకుడు కావాలి, రైతులు ఎంతవరకు బ్రతకబోరు. ఆగో రైతు అలంబట్టి పొలము దున్నాలే, మిన్ను గురువాల మన్ను వండాలే, మట్ట మారడబోతే ఇంట్లోకి పుట్టె రావాలే. రైతు మేలా రాజు మేలా అంటే రైతే మేలు. రైతు లేకపోతే ప్రపంచం నడవోదు, ప్రపంచంలో ఎవరు బ్రతకలేరు. లక్షలు కోట్లు సంపాదించినోడు పైసలు తింటే బతుకుతాడా? ఐదు కమలముల అన్నం తింటేనే బ్రతుకుతాడు. లక్షలకు అధికారైన లవణం అన్నమే కాని మెరుగు బంగారములు మింగవాడు. రైతు లేకపోతే రాజ్యము లేదు. రైతులు మొట్టమొదలు ఉగాది రోజు సాగుబడి చేస్తారు. తొలుత పండుగ రైతులకే, ఎవరికైనా తెలుగు వాళ్లకు తొలుత పండుగ ఉగాది పండుగ. ఉగాది పండుగ రోజు అమ్మవారు పార్వతమ్మ తొలుత పండుగ అని పొద్దున లేసింది, ఏడేడు వాకిళ్ళు ఉడిసింది, అలుకులు తల్లింది, ముగ్గులు పెట్టింది పార్వతమ్మ. మామిడి ఆకులు తెచ్చి తోరణాలు కట్టింది, మామిడి పిందెలు తెచ్చి చింతపులుసు పెట్టి బెల్లం వేసి ఆప పువ్వు వేసి ఆగో సెడు రుచుల పచ్చడి కొత్త కుండల పచ్చడి వేసింది పార్వతి. ఐదు రకాల పచ్చాలు వేసింది, ఐదు రకాల వంటలు వేసింది. కొడుకు వినాయకుణ్ణి పిలిచింది, వినాయకునికి అటువంటి అర్పణ చేసింది.
హా హా
కొడుకు కుమారస్వామికి పెట్టింది. ఎంతమంది ఉన్న ఏమో ప్రయోజనము? ఆనాడికి ఈనాడికి ఆడదానికి అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యము, ఆడదానికి మొగని రాజ్యమే సమరాజ్యము. భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖము, భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖము. ఎంత మంచిగా వేస్తే కొడుకులను ఏమున్నది? ఇరవై ఏళ్ళ కొడుకును పావురంగా గావరంగా కాకికి గద్దకు ఒట్టగుట్ట ముద్దుగా చదువుకొని ఇరవై ఏళ్ళ కొడుకును పెంచి ఇరవై ఏళ్ళ కొడుకు ఈడచ్చిన పెళ్ళాన్ని చేసినాం అనుకో, వానికి పెళ్ళం వచ్చినాక ఏం దొరుకుతుందో ఏందో గాని ఆగో పెళ్ళ మాటలు పట్టుకుంటారు. అవ్వైన కొంతమంది దయ్యాల కన్నా హీనంగా చూస్తారు, అధ్వానాతులు లేస్తారు. కొంతమంది కొంచెం నా కొడుకులు పెళ్ళం రెండు కాళ్ళు మొక్కుతారు. పెండ్ల మాట పట్టుకొని అవ్వ మీద అయ్యనేసి అయ్య మీద అమ్మనేసి దిమ్మడ దమ్మడ గుర్తారు కొడుకులు. ఆ చూస్తలు ఎవరో లోకం మీద.
ఏ చూస్తాను.
ఆగో ఎంత దూరం పోయినా భర్తకు భార్య, భార్యకు భర్తే ఉండాలి. ఆగో భార్య ఉన్న రోజులే భర్తకు సుఖం, భర్త ఉన్న రోజులే భార్యకు సంతోషం అవుతుంది. ఆగో అందుకొరగాని పార్వతి అనుకున్నది, నాకు ఎంతమంది కొడుకులున్నా ఏమో ప్రయోజనము. నవ అంటే నవకోటి లింగాల పూజలు చేస్తున్నా, ఎన్ని పూజలు చేసినా ఆడదానికి ప్రతి ఏ ప్రత్యక్ష దైవం, భర్తను మించిన దేవుడు లేడు, భర్తను మించిన దైవం లేవు ఆడదానికి. ఎంతమంది ఉన్నా ఏమో ప్రయోజనం. నా భర్త శంకరుడు పన్నెండేళ్ల మధ్యమాయే. ఒక్కరోజన్న భార్య అన్నడా, ఒక్కరోజన్న పిల్లలు ఎట్టున్నాడు చూస్తాడా, ఎప్పటికి కొండలేనాయే. ఇంకా ఈ సోకుల మొగోనికి ఇద్దరు పిల్లలన్నమాట. ఆ ఎప్పుడన్నా నా భర్త ఇంటికి వస్తాడా, ఎప్పటికి హిమాలయ కొండలనేనా, ఎప్పుడు కలిసి ఉండకున్న భార్య భర్తలు ఉగాది పండుగ రోజు నవ్వుకుంటా తుల్లుకుంటా ఆనందంగా కమలమన్నం తింటే కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు. ఉగాది రోజు సంబరంగా భార్య భర్తలుంటే ఏడాదంతా సంబరంగానే ఉంటారట. ఇవల్ల నా భర్త శంకరుణ్ణి పిలిచి నా చేత పచ్చన పోస్తా, నా చేత భక్షాలు పిలుస్తా. ఆగో అమ్మవారు పార్వతమ్మ పన్నెండేళ్లకు భర్తను యాది చేస్తానా అని నువ్వు ఎక్కడున్నవే నాదో నాదో హిమాలయ కొండల్ల ఇంపుతోని పూజ కడుతున్నవానయ్యో ఎడ్డి సంగమయ్యా. ఎలుగెత్తి గీకలు పెట్టి శంకరా నీవెక్కన్నవని అమ్మవారు పార్వతమ్మ ఎప్పుడు పిలిచిందో పార్వతమ్మ పలుకులు హిమాలయ కొండల్లో ఉన్న శంకరుడికి మేళ్ళ వందనే. అబ్బబ్బబ్బబ్బ నా భార్య పార్వతి ఎన్నది విలువంది, పార్వతి ఎందుకు పిలిస్తే భార్య కోరిక నెరవేర్చనోడు భర్త భర్తే కాదు, భర్త కోరిక నెరవేర్చంది భార్య భార్యే కాదు.
హా హా
నా భార్య పార్వతి ఆది పరాశక్తికి ఏ బాధ కలిగింది? ఇప్పుడే నేను వెళ్ళిపోయి పార్వతమ్మ బాధ ఏందో చూసి వస్తాను అని చిన్న పంచ పట్టుకొని శివసాల చెంబు పట్టుకొని హిమాలయ కొండలకెళ్ళి పంచన్న గిరిడళ్లకు బయలుదేరి వస్తున్నాడు లోకాల శంకరుడు. ఎట్లా వస్తున్నాడు శంకరుడు?
ఏ
ఏకుదమ్ము దూరాము ఎవరవాడ దగ్గర తొవ్వలా, ఏయ్ తొవ్వల ముళ్ళున్నదాని చెప్పలే రా, దారుల ముళ్ళున్నదాని చెప్పలే రాజన్న.
చెప్పనే రాజన్న దారుల చెప్పనే
ఏయ్ సంబరములున్నదాని చెప్పడే రాజన్న,
దారిలో ముళ్ళున్నదాని చెప్పడే రాజన్న,
ఏయ్ ఏయ్
తెల్లగల్లి నువ్వు
తెల్లేని
పేరవాంటున్నవా రాజన్న,
అగో తెల్లేని కారమాంటున్నవా
రాజన్న,
నీ కుండంలో
నీ గుండె పూజలాంటున్నవా రాజన్న,
కంబాన కోడె మొక్కలంటివే
రాజన్న,
లింగాల రూపాయంటివే రాజన్న.
ఏంటివే రాజన్న,
గనగన గంటాలు గంటలు పట్టేనా
కొట్టేనా
ఇక పంచనగిరిలాకు పరమశివుడు వస్తాడు. ఇక సంగమ రకాట ఎవ్వరు చూసేరా. ఇక పంచనగిరిలలో ఉన్న పార్వతమ్మారా.
ఇక పార్వతమ్మారో కన్నుల చూసేనా,
పార్వతమ్మారో కన్నుల
నేను అనుకున్నానో లేదో నా భర్త శంకరునికి మేళ్ళ అందింది, నా భర్త లోకాల శంకరుడు వస్తున్నాడు. ఒక్క పార్వతమ్మ
పార్వతీ
భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలు అనుకోని ఒక పార్వతమ్మ తడిబెడి తడిబెడి దానం చేసి తడి వస్త్రం విడిచి పడి వస్త్రం కట్టి మాంగోలు జీరపడి వల మీరే కట్టి ముదురు బొమ్మల్ల కుంకుమ బొట్టు పెట్టి బాయి బొమ్మల్ల బంగారు బొట్టు పెట్టి అయ్య రామ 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 రాగండి భూషణాల రామ రామ రామ
రామ
పూజలాల రామ రామ
ఆరంభ పార్వతి రామ రామ రామ
ఆరంభ పార్వతి రామ రామ
ఓ తల్లి కళ్యాణ రామ రామ రామ
రామ రామ రామ రామ
చెయ్య పార్వతి రామ రామ
పార్వతీ
రాజల్య పార్వతి రామ రామ రామ
బుగ్గండి కడియాల రామ రామ
ఇక పుగ్గండి
ముఖ్యండి కళ్యాణ రామ రామ రామ
ఏ బుగ్గ పార్వతి రామ రామ రామ
నాబుక పార్వతి రామ రామ రామ
పార్వతీ
భర్త వేడి కత్తినాది రామ రామ రామ
భర్తవేడి కత్తినాది రామ రామ రామ
తెచ్చిన ఒక్క ఉతక పూలు రామ రామ రామ
రామ రామ రామ
అయ్యా ప్రాణాలు కడిగినాది రామ రామ రామ.
చల్లగా వర్ధిల్లు పార్వతి.
రామ రామ రామ.
ఇక ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఇక ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
నాకు సంపూర్ణమాయనమ్మ పార్వతి,
నాకు సంబూరమాయనమ్మ పార్వతి,
నాకు సంతోషమాయనమ్మ పార్వతి.
నాకు సంతోషమాయనమ్మ పార్వతి.
పార్వతి ఎన్నడి విలువందాను ఎందుకో పిలిచినవేందే పార్వతి? అలా ఏం పండుగే?
అయ్యో ఇయ్యల్ల ఏం పండుగ నీకు తెలియదా?
అదే ఇవాళ నీ పుట్టినరోజా,
కాదు, మనకంత సీన్ లేదులే.
మన పెళ్లి రోజా, నీ బర్త్డేనా?
నా బర్త్డే కాదు, నీ డెత్ డే కాదు.
పార్వతి, మరి ఏం దయ్యాలు ఎందుకు పిలుస్తున్నావే?
ఆ అయ్యో ఇవాళ ఏం పండుగ నీకు తెలియదా?
ఏం పండుగ?
ఉగాది పండుగనయ్యా.
ఓహో పార్వతి, నేను మర్చిపోయానే
ఇంకా మళ్ళా అందులోనే మళ్ళా మన వినాయకుని మన కొడుకు పండుగే.
ఇప్పుడా?
ఆ నవరాత్రులు.
పార్వతి, ఇలా ఉగాది పండుగ అని పిలిచినవా?
ఆ అవును
ఎన్ని రోజులైనా పార్వతి నీ చేత భక్షాలు తినక, నీ చేత పచ్చడి తాగక, పార్వతి పన్నెండేళ్ల మధ్య హిమాలయ కొండల నేను ఉంటే వాళ్ళ నన్ను అది చేస్తే నేను వచ్చిన.
అవును. ఆహా ఓయ్ ఆ ఓయ్
పార్వతి, నీ చేతన వంటి నా పది కోట్ల పళ్ళ జడలిప్పి, నా ఏడు కోట్ల ఎర్ర జడలిప్పి నాకు తలకంటి నువ్వు స్నానం పోస్తే నేను ఆనందపడి నేను తడితోలిడిసి పులి చర్మం ధరించి పులి చర్మంపై కూర్చొని నువ్వు పెట్టిన భక్షాలు తింటా, నువ్వు ఓసేడి పచ్చడి తాగి ఆనందపడతావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్
పార్వతి, ఇంత తానం పోతిగా తానం చేసిగా నేను మంచిగా భక్షాలు పూజిస్తా పార్వతి.
అన్ని తీర్ల పిండి వంటలు చేసినా నీ కొరకు వేచి చూస్తున్న నాదా, నీకు స్నానం చేపిస్తా.
ఆ ఆ బాగా రోజులైతుంది.